Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ సో ఈరోజు వెరైటీ కర్రీ చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయ, జీలకర్ర వీటిని అన్ని గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకొని నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కట్ చేసేసుకోండి. ఓకేనా? గ్రైండ్ చేసేటప్పుడు పసుపు, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసేసుకోండి, బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. జీలకర్ర, కరివేపాకు, ఆవాలు అన్నీ వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ప్రాసెస్ అంతా తెలిసి ఉంటుంది మీకు. సో తర్వాత చూడండి, వెండి మిర్చి రెండు పీసెస్ చేసి వేసేయండి. తర్వాత ఉల్లిపాయలు వేయండి, బాగా మగ్గించండి. ఒక సాల్ట్ వేసేసి బాగా మగ్గించండి ఒక థర్టీ సెకండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత చూస్తున్నారు కదా, వీడియోలో చే చెప్పినట్టు చేయండి. ఓకేనా? ప్రాసెస్ అంతా. తర్వాత ప్లేట్ తీసేసి టమాటాలు వేసేయండి ఫ్రెండ్స్. టమాటాలు కూడా బాగా మగ్గించాలి. సో వీటి వీటిని అంతా ఆయిల్లోనే మగ్గించాలి ఫ్రెండ్స్. కొంచెం కూడా వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే చెడిపోతుంది కర్రీ. మీకు ఒక టూ డేస్ త్రీ డేస్ పెట్టినా కూడా కర్రీ చెడిపోతుంది అనమాట. అంత సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ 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 రూపం ద్వారా తెలియజేయండి. చూడండి, తర్వాత అంతా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఆయిల్లో వేసి బాగా మగ్గించండి ఫ్రెండ్స్. ఆయిల్ అంతా పైన కనబడాలన్నమాట. బాగా మగ్గితే ఆ స్మెల్ అంత బాగుంటుంది కర్రీ మొత్తం. తర్వాత ధనియాల పొడి వేసేసాను. ధనియాల పొడి వేసేసి బాగా మగ్గించండి పచ్చివాసన పోవడానికి. తర్వాత ఒకసారి ప్లేట్ మూసేసి ఒక వన్ మినిట్ దాకా బాగా మగ్గించండి. అప్పుడప్పుడు ప్లేట్ తీసి కొంచెం తిప్పండి ఫ్రెండ్స్, అడుగు అంటకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రైస్లోకి కానీ చపాతీలో కానీ సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది ఖచ్చితంగా. నచ్చితే లైక్.